నమస్తే అండి. కుంభరాశి వారికి ఫిబ్రవరి ఏడవ తేదీ శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
కుంభరాశి వారు ఈరోజు అనుకున్న పనులు సాధించడంలో సఫలమవుతారు. ఎప్పటి నుండో రావాల్సిన రుణాలకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈరోజు మీరు చేయబోయే పనుల్లో కూలంకషంగా వ్యవహరించండి. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసే వారికి శుభదాయకం. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు ఈరోజు అనుకూలంగా లేవు. ఆదాయానికి మించి ఖర్చులు చేస్తారు. బంధువులతో సమయానుకూలంగా ఉండండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగవలసిన రోజు. ఈ రాశి వారికి తెలుపు మరియు నీలం రంగులు శుభదాయకం. మీకు తూర్పు ఉత్తర ద్వారములు శుభదాయకమనే చెప్పవచ్చు. ఈరోజు అనుకున్న సమయానికి చేతికి కష్టంగా డబ్బులు అందుతాయి. మీకు ఉన్న రుణ సమస్యల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. సమయానుకూలంగా వ్యవహరించండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గడిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు బాధ్యతగా ఉండవలసిన సమయం. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు విషయాలలో అనుకూలమైన సమయమని చెప్పవచ్చు. స్నేహితులతో సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు ఎలక్ట్రానిక్ వస్తువులు కొనేవారు ఆచితూచి వ్యవహరించండి. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. శ్రీరాముణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.